నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని.
rajamouli గారు nine one triple zero four three one eight Chandu septic tanks అండి. ఒకసారి మీ నోరు కూడా మంచిగా వానితో క్లీన్ చేయించుకోండి. మీ నోరు సెప్టిక్ ట్యాంక్ కన్నా గలీజ్గా తయారైంది ఈ రోజుల్లో.
ఏ ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మొన్నటి వరకు హనుమాన్ మన సూపర్ హీరో, మన దేవుళ్ళను మనం గౌరవించుకోవాలంటారు. మళ్ళీ ఒకసారి హనుమంతుడు లేదు ఎవరు లేదు అనుకుంటా మాట్లాడతారు. హిందుత్వ మన్నది మీకు అసలు పడనే పడ.
ఎవరు ఇస్తున్నారు వాళ్ళకి అదంతా రన్ చేయడానికి? మీరే ఇస్తున్నారు. మీ పర్సనల్ డేటా అమ్మడం ద్వారా ఇస్తున్నారు. సో ఈ పర్సనల్ డేటా అన్నది ఆ, చాలామందికి తెలియచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు.
ఇప్పుడు ఐబొమ్మోడు మన డేటా చోరీ చేస్తున్నాడు, కానీ మల్టీప్లెక్స్లో without phone number, without email address ticket book కాదు కదా. అండ్ మా నెంబర్ మెక్డొనాల్డ్స్ వాడికి, మా నెంబర్ క్రాక్స్ వాడికి మీరే కదా అమ్ముతుంది. ఓ మీరు మాత్రమే మా డేటా చోరీ చేయాలన్నమాట. ఏదో మీరు ఒక తొక్కలో సినిమా తీసి ఆ సినిమాతోని తెలుగు జాతిని నింపేసిర్రు, పెంచేసిర్రు అని అనుకోకండి. దరిద్రగోడు పాటలు, గుండు సూది ఎక్కడనో గుచ్చుకుంది, గుండె గారింది, ఇట్లాంటి దరిద్రగోడు పాటలు కూడా తీసింది మీరే, మర్చిపోకండి.
గుండు సూది గుండు సూది గుచ్చుకుంది గుండు సూది.
గలీజ్గా తయారయ్యారు మీరు. జై హింద్.